వరకు మా భూమి మాకు వచ్చే వరకు
చేస్తాం, వాళ్ళ బాధ ఏదో పడతారు, బాధ ఏదో పడతారు.
ఇవ్వాలి. అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. మా భూమి మాకు వెంటనే ఇవ్వాలి. అక్రమ రిజిస్ట్రేషన్ అన్ని రద్దు చేయాలి. వెంటనే రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి.
గ్రీవెన్స్ డే కాబట్టి తహసీల్దార్ గారిని కలిసి జిందాలకు సంబంధించి ఎన్నో గ్రీవెన్స్లు ఉన్నాయి. వాటి మీద రెండు మూడు అంశాల మీద మాట్లాడదామని వచ్చాను నేను ఇక్కడికి. నేను వచ్చేసరికి మరి మా సోదర సోదరీమణులందరూ కూడా ఎవరైతే జిందాల్ నిర్వాసితులు ఉన్నారో, ఎందుకంటే నేను కూడా అందులో నిర్వాసితుడినే కాబట్టి చెప్తా ఉన్నాను. మరి దీని మీద ఒక ఎంక్వైరీయో లేకపోతే ఒక సర్వే ఏదో జరగకపోతే రోజు రోజుకి కూడా తప్పులన్నీ బయటపడతా ఉన్నాయి. మరి ఈరోజు వాళ్ళు అడిగింది ఏంటంటే, మరి ఏదైతే తప్పుడుగా రిజిస్ట్రేషన్ అయిందో ఆ రిజిస్ట్రేషన్ మరి కోర్టులకు వెళ్లకుండా సివిల్ మ్యాటర్లా కాకుండా అందులోని ఏదైనా న్యాయం ఉంటే కలెక్టర్ గారు దాన్ని రద్దు చేయొచ్చని ఈ మధ్యకాలంలో ప్రభుత్వం చెప్పడం, అది చాలా చోట్ల కూడా వినడం చూడడం కూడా జరిగింది. కాబట్టి తప్పుడుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి ఏదైతే మాకు హామీలు ఇచ్చారో హామీ నెరవేరలేదు కాబట్టి మరి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని మరి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేయడానికి వచ్చారు. పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఈరోజు మనం ఒక భూమి కానీ ఇల్లు కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కొంత నగదు రూపాన్నో లేకపోతే కొంత చెక్ రూపాన్నో మనం డబ్బు ఇస్తాం వాళ్ళకి. ఇప్పుడు డబ్బులు ఇచ్చి రేపు ఏదైతే రిజిస్ట్రేషన్ అప్పుడు ఒక చెక్ మెన్షన్ చేసి మరి రిజిస్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే అది కానీ ఆ చెక్ హానర్ కాకపోతే రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిపోతుంది. అది అందరికీ తెలిసిందే. అలాగే రిజిస్ట్రేషన్ చేసే ముందు ఈ రైతులందరికీ కూడా షేర్లు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము, ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు ఇస్తాము, అన్నీ కూడా చాలా ప్రామిసులు చేశారు. అవి అందరూ కూడా ప్రతిరోజు చూస్తున్నారు. అదేది నెరవేరలేదు కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి అని ఒకటి. రెండోది, పంచాయతీ తీర్మానాలు లేకుండా పంచాయతీ తీర్మానాలు ఇచ్చినప్పుడు ఏదైతే కొన్ని సర్వే నెంబర్లు లేవో లేని నెంబర్లు కూడా జిందాల్ కంపెనీకి రిజిస్ట్రేషన్స్ అయిపోయాయి. అలాగే మన దెప్పూరు గ్రామం వాళ్ళందరూ కూడా లాస్ట్ వీక్ విజయనగరం వెళ్ళడం జరిగింది గ్రీవెన్స్ సెల్కి. వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా ఎవరికి కూడా తెలియకుండా ఏకంగా మా గ్రామాన్నే జిందాల్ కంపెనీకి రిజిస్ట్రేషన్ చేశారని అంత అన్యాయంగా ఆ రోజు మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి సర్వే నెంబర్లన్నీ కూడా పంచాయతీల్లో పెడితే ఆ పంచాయతీ ప్రెసిడెంట్లో లేకపోతే పంచాయతీ సభ్యులు అందరూ కలిసి మరి ఆ తీర్మానాలు అయితే ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరి పంచాయతీ సర్పంచ్ సర్వే జరిగినట్టు కంపెనీ కావాల్సిన భూములు తీసుకున్నప్పుడు పంచాయతీ సర్పంచులు కొందరు పేపర్లే అధికారులు పెద్దలందరూ చదువుతూ ఉన్నారు. జిందాల్ రైతుల కష్టాలు ఎవరు కూడా అడిగి తెలుసుకోవడానికి ఆలోచన చేయడం లేదు. ఎవరైనా కానీ ఒక 10 నిమిషాలు ఈ జిందాల్ రైతులతో కానీ ఏ నాయకులు కానీ ఏ అధికారి కానీ కూర్చొని మాట్లాడితే వీళ్ళకి అన్యాయం జరిగిందని ఖచ్చితంగా ఒప్పుకోక తప్పదు, ఒప్పుకోవాల్సి వస్తుందని ఎవరు మాట్లాడడం లేదని నేనైతే భావిస్తున్నాను. నేను ఆలకించాను, నేను దగ్గరుండి చూశాను కాబట్టి వీళ్ళకి అన్యాయం జరిగిందని నేను నమ్మాను కాబట్టి నేను వాళ్ళ పక్కనే నిలబడి ఈ పోరాటంలో ముందు ఉండాల్సి వచ్చింది అన్నారు. అలాగే ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళాం, వాళ్ళు కూడా కలెక్టర్ గారికి అప్పుడే నోట్ కూడా పెట్టడం జరిగింది. 15 రోజుల్లో దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి మరి రిపోర్ట్ ఏమని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి కూడా వచ్చింది. అలాగే నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా మేము అప్రోచ్ అవ్వడం జరిగింది, ఎస్టీ కమిషన్ కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి మనకి ఈరోజు ఏర్పడ్డది కాబట్టి ఈ నిర్వాసితులైన సుమారు 400 మంది రైతుల కోసం మరి మీ అందరూ పోరాటం చేస్తున్నారు. అలాగే రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ అన్యాయం జరిగింది అంటే ఎవరు వచ్చి వీళ్ళకి సంఘీభావం తెలిపే పరిస్థితి కూడా లేదు. ఎవరైనా వస్తాం అనుకుంటే వాళ్ళందరినీ ఆపేస్తున్నారు. తల్లిదండ్రులకి ఇచ్చారు, ఉద్యోగం ఇవ్వలేదు పిల్లడికి, ట్రైనింగ్ ఏమో పిల్లడికి ఇచ్చారు. రిటైర్మెంట్ ఎవరు అయ్యారంటే వాళ్ళ అమ్మ నాన్న రిటైర్మెంట్ అయిపోయారు, వాళ్ళకేమో మినిమం వేజెస్ డబ్బు కూడా ఇవ్వడం లేదు. సో ఇటువంటి లొసుకులు ఎన్నో ఉన్నాయి. మరి ఎందుకు ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టలేదు? అధికారులు ఎందుకు జిందాల్ కంపెనీ వాడికి మరి అండగా నిలబడుతున్నారు? ఇప్పుడు దురదృష్టం ఏంటంటే అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, మరి ఎన్హెచ్ఆర్సీ నుంచి వచ్చారు, అలాగే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు వచ్చారు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి వీళ్ళకి మద్దతు తెలుపుతున్నారంటే వీళ్ళ పక్కన న్యాయం ఉన్నది అని అర్థం చేసుకొని ప్రభుత్వం ఒక ఆలోచన చేసి, ప్రభుత్వం డబ్బు అడగడం లేదు, ఎవరిని డబ్బు అడగడం లేదు. ఏదైతే జిందాల్ కంపెనీ అన్యాయంగా వీళ్ళందరినీ మోసం చేసి తీసుకున్న ఈ రైతులందరికీ కూడా న్యాయం చేయమని కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ రైతులకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాం. అలాగే కొన్ని విషయాలు మా తహసీల్దార్ గారికి కూడా మాట్లాడాలని రావడం జరిగింది. ఈ రైతుల గురించే వారితో కూడా మాట్లాడడం.